వాళ్ళకి అదే అంటే కొంతమంది జెంట్సే కానీ వాళ్ళకి చెస్ట్ లాగా వస్తుందండి, చెస్ట్ ఆపరేషన్ ఏమైనా చేయించుకుంటారు సార్ వాళ్ళకి?
గైనికో ఆడవాళ్ళకి అండి, మగవాళ్ళకి దగ్గర?
మగవాళ్ళే వాళ్ళు, ఈ ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, వాళ్ళకి.
ట్రాన్స్జెండర్స్ చేస్తారు. ట్రాన్స్జెండర్స్ యాక్చువల్గా ఏంటంటే కొంతమందికి ఆ మైండ్ సెట్ చిన్నప్పుడే మళ్ళీ అయిపోతుందండి. 14-15 ఏళ్ళకి వాళ్ళకి వాళ్ళు ఆపరేషన్ చేసుకుని టెస్టిస్ తీయించేసుకుంటారు. పినిస్ మన పురుషాంగం వృషణాలు తీసేస్తారు. దాని దగ్గర మేల్ హార్మోన్స్ ఇచ్చేది ఎప్పుడైతే తీసేస్తారో వాళ్ళలో ఉండే ఫీమేల్ హార్మోన్సే ఉంటాయి. మగవాళ్ళు కూడా, మగవాళ్ళు ఏమో ఆడవాళ్ళ హార్మోన్స్ ఉంటాయి, ఆడవాళ్ళు మగవాళ్ళ హార్మోన్స్ ఉంటాయి. ఈ మగవాళ్ళ హార్మోన్స్ పోయాయి కదా, ఇంకా ఉన్న కొద్దిపాటి ఈస్ట్రోజన్ హార్మోన్ వాళ్ళని ఆడదానిలాగా తయారు చేసుకో. అందుకే మీరు చూడండి, ట్రాన్స్జెండర్ కొంచెం అందమైన ఆడదానికంటే అందంగా ఉంటారు వాళ్ళు. కొంతమంది ట్రాన్స్జెండర్ అందమైన, మీరు అసలు చెప్తే తప్ప వాళ్ళు మీరు ట్రాన్స్జెండర్ అనుకోరు అది.
అవునండి.
ఎందుకంటే వాళ్ళు 15, 16 ఏళ్ళు, 17 ఏళ్ళ వయసుకి మారిపోతారు వాళ్ళు. వాళ్ళ మైండ్ సెట్ ఎంత ఫోర్స్ఫుల్గా ఉందంటే వాళ్ళు మారిపోతారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళని తీసుకెళ్ళిపోయి చేసేవాళ్ళు కూడా ఉంటారు, వేరే విషయం. వాళ్ళ ఆ బ్రెస్ట్ కూడాను ప్లాస్టిక్ చాలా సింపుల్ అండ్ ప్లాస్టిక్ సర్జరీ. వాళ్ళ వాళ్ళు లేకపోతే తీసేసి ఇప్పుడు కూడా మనకి పట్టణాల్లో ఎవరైతే కొందరు ఆడవాళ్ళు బ్రెస్ట్ చిన్నగా ఉంటే ప్రాసెస్ అంటాం, అయితే సిలికాన్ ప్యాడ్స్ పెట్టేస్తే ఎలా కావాలంటే ఇంత కావాలా ఇంత కావాలా అనేది. ఇప్పుడు పాప్ సింగర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇంత ఇంత పైకి ఉన్నట్లు ఉంటాయి, వాళ్ళు పెట్టించుకుంటారు ప్లాస్టిక్ సర్జరీ చేసి.
అవునండి. ఓహో, అవన్నీ నిజమని కావండి అవి?
కాదు, నిజం కాదు. అంటే కొంతమందికి ఉంటే ఉండొచ్చు, కానీ కామన్. ఇప్పుడు మీకు ముఖ్యంగా కలకత్తా కానీ, బొంబాయి కానీ, ఢిల్లీ కానీ, ఇలా అన్ని చోట్ల కూడా మీకు హైదరాబాద్ కూడా కానీ పెట్టుకున్నారు ఇలాగా. కామన్, చాలా ఈజీ సర్జరీ అండి, చాలా ఈజీ సర్జరీ.
ఈజీ అండి.
ఇలా ఇన్సెషన్ ఇచ్చేసి దాంట్లో దూర్పి సిలికాన్ ప్యాడ్స్ ఉన్నాయి. మీకు ఇంతది కావాలా, ఇంతది కావాలా, ఇంతది కావాలా, సైజు సైజు ఏమో ఈ లొక్కు సిలికాన్ ప్యాడ్స్ అనమాట.
ఆ వక్షోజాలి అంటారు కదా అవి.
ఇదైతే లావుగా అది ఇచ్చుకుంటుంది. ఆ దాంట్లో కింద ఉంటుంది, కింద పెక్టోరలిస్ మేజర్ దాని కింద పెడతారు. వాళ్ళు పెళ్ళవచ్చు, పిల్లలకు పాలు బాగానే వస్తాయి. ఆ పాల గురించి డ్యామేజ్ అవ్వవు. మామూలుగా పెళ్లి చేసుకోవచ్చు, పిల్లలు కనొచ్చు, పిల్లలకు పాలు ఇవ్వచ్చు, అన్నీ ఉంటాయి, మామూలుగానే ఉంటాయి. పెక్టోరలిస్ మేజర్ మజిల్ ఉంటాయి, మజిల్ కింద పెడతారు. పెడితే మజిల్ పైకి అలా కొట్టుకొచ్చి చక్కగా షేప్ చక్కగా ఉంటుంది. ఆ రకంగా ఒక ట్రాన్స్జెండర్స్ కూడా చాలామంది పెట్టించుకుంటారు. దాదాపు ట్రాన్స్జెండర్స్లో 30% చేయించుకుంటారు సెక్స్ చేంజ్ ఆపరేషన్స్. దీని సెక్స్ చేంజ్ ఆపరేషన్ అంటాం. మగవాళ్ళు ఆడవాళ్ళుగా, ఆడవాళ్ళు ఆర్టిఫిషియల్ విజయన కూడా ఉంటుంది. అంటే విజయన ఆడవాళ్ళు యోనిలాగా కూడా తయారు చేస్తారు. బ్రెస్టే కాదు, మగవాడి పురుషాంగాన్ని టెస్టిస్ తీసేసి ఆడవాళ్ళు, అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళ కింద మారుతారు కొంతమంది ఆడవాళ్ళు.
వాళ్ళు కూడా కనుక ట్రాన్స్జెండర్స్ ఎలా ఉంటే వాళ్ళు కూడా ఇలా ఉంటారు అనమాట. వాళ్ళు మాత్రం వాళ్ళకు ఏమో ఇక్కడ మజిల్ తీసి ఇక్కడ గ్రాఫ్ట్ చేస్తారు. గ్రాఫ్ట్ పురుషాంగంలో దాన్ని ప్రాసెస్ పెట్టేసి అది ఒకటే సైజులు ఎప్పుడు ఉంటుంది. మగవాళ్ళగానే వాళ్ళు సెక్స్ చేస్తారు, వీర్యం పడదు కానీ సెక్స్ చేస్తారు.
స్టిఫ్ అవుద్ది అంటారా?
స్టిఫ్ అవడం ఉంటుండదు, దాంట్లో ఒకటే రకం సైజులో బిగించి పెట్టేస్తారు. ఇలా లైఫ్ ఉంటుంది దానికి, బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఉంటుంది. మజిల్ పెట్టేస్తారు. ఇక మజిల్ తీసి ఈ మజిల్ ఇక్కడ చేస్తారు, పెడతారు పురుషాంగ దగ్గర, పురుషాంగం లాగా ఒకటే సైజు ఉంది, ఎప్పుడు ఒకటే సైజు మారదు. కానీ దాంట్లో లైఫ్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఉండడం అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
అలాగే అంటే దాన్ని మన హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ లాగానే ఇక మజిల్ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు, చేసి ప్రాసెస్ పెడతారు, పెట్టి చేస్తారు. అవన్నీ మామూలు సెక్స్ చేంజ్ ఆపరేషన్స్, వారి సెక్స్ చేంజ్ ఆపరేషన్ అంటారు అన్నమాట.